Bangladesh భారత్ దేశాల మధ్య పీఠముడి మరింత ముదురుతోంది. రోజు రోజుకు పాకిస్తాన్తో సంబంధం పెంచుకుంటూ ఇన్నాళ్లు చేరదీసిన భారత్ను దూరం చేసుకుంటుంది. రక్షించండి అంటూ మన దేశానికి వచ్చిన Bangladesh మాజీ ప్రధాని sheikh hasina అడపాదడపా చేస్తున్న ప్రకటనలతో Bangladesh లో యూనస్ ప్రభుత్వం రెచ్చిపోయి హిందువులపై దాడులు చేస్తోంది. మహమ్మద్ యూనస్ ను అసమర్థుడిగా, ఉగ్రవాదిగా అభివర్ణిస్తూ మొన్నటికి మొన్న sheikh hasina తీవ్ర విమర్శలు చేశారు. అవామీ లీగ్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని ఉద్దేశించి వర్చువల్ గా చేసిన ప్రసంగంలో తాను స్వదేశం తిరిగి వచ్చి జరిగిన నష్టానికి ప్రతీకారం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. ఉగ్రవాద ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలంటూ పిలుపునిచ్చారు. ఆమె భారతదేశంలో ఆశ్రయం పొందుతున్న విషయం ప్రపంచమంతటికీ తెలుసు. మీ దేశంలో కూర్చొని మాకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయనివ్వకండి అని బంగ్లా పాలకులు మనకు ఎప్పటికప్పుడు ఒక సుతిమెత్తని హెచ్చరిక చేస్తూనే ఉన్నారు. ఆమె నిశ్శబ్దంగా ఉంటే సంబంధాలు మెరుగుపడతాయని ఆశ పెట్టుతుంటారు. ఆమె నోరు విప్పినప్పుడల్లా అప్పగింత డిమాండ్ను గుర్తు చేస్తుంటారు. మైనార్టీలపై, వారి దేవాలయాలపై దాడులు తీవ్రత పెంచుతూ ఉంటారు. ఎప్పటిలాగానే ఆమె జూమ్ కాల్లో చేసినటువంటి ఈ వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా hasina ను వెనక్కి తీసుకురావడానికి తమ ప్రభుత్వం కంకణం కట్టుకుందని యూనస్ కార్యదర్శి ప్రకటించారు. అధికారంలో ఉండగా ఆమె చేసిన నేరాలు, ఘోరాలకు తగిన శిక్ష అనుభవించాల్సిందేనని అన్నారు. స్వదేశానికి వెళ్లి ప్రతీకారం తీర్చుకుంటారని, hasina వెనక్కు రప్పించి తీరుతామని యూనస్ ఎలాగూ అంటున్నందున పంపించేస్తే సరిపోతుంది కదా అని కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్ కాస్త పక్కన పెడితే, కొద్ది రోజుల క్రితం భారత విదేశాంగ మంత్రి జైశంకర్ తో Bangladesh విదేశాంగ సలహాదారు తౌహిద్ హుస్సేన్ తో మస్కట్ లో చర్చలు జరిపారు. ఉభయ దేశాల సంబంధాలు ప్రస్తుతం మెరుగుపడుతున్నాయని, ఏప్రిల్లో జిమ్స్టెక్ సదస్సు సందర్భంగా మోదీ యూనస్ భేటీ జరిగిన పక్షంలో ఘర్షణ మరింత తొలగిపోతుందని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే బోర్డర్ గార్డ్ Bangladesh ప్రతినిధి బృందం సరిహద్దు సమస్యల పరిష్కారం, సమన్వయం లక్ష్యంగా చర్చలకు మన దేశం రావడం మంచి సంకేతం. గత 6 నెలల కాలంలో స్మగ్లర్లు, క్రిమినల్ సహా వందలాది చొరబాటు యత్నాలు జరగడం, కొందరిని బిఎస్ఎఫ్ కాల్చివేయడం ఉద్రిక్తతలకు దారితీస్తోంది. సరిహద్దు నిర్వహణ సజావుగా ఉంటే ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపడడానికి అవకాశం ఏర్పడుతోంది. నిజానికి Bangladesh నుంచి hasina పారిపోయి భారత్ వచ్చిన తరువాత యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్ కు అన్ని రంగాల్లో వేగంగా దగ్గరవుతోంది. పాకిస్తాన్ ప్రధానితో యూనస్ పలుమార్లు భేటీ అయ్యారు. మంత్రులు, ఉన్నత స్థాయి సైనికాధికారుల రాకపోకలు సాగుతూ ఉన్నాయి. సైనిక శిక్షణలు, ఉమ్మడి విన్యాసాలకు అవగాహనలు, ఒప్పందాలు కుదిరాయి. ప్రభుత్వం ఎంత దగ్గర అవుతున్నప్పటికీ ప్రజలు చారిత్రకంగా తమకు జరిగిన అన్యాయాన్ని విస్మరించి పాకిస్తాన్ కు చేరువ కాకపోవచ్చు. అంత మాత్రాన యూనస్ ప్రభుత్వంతో ఎంతో కొంత స్థాయిలో వ్యవహారాలు నడపకుండా వదిలివేయడం సరికాదు. భారత ప్రధాని మోదీ ఒక్కసారి కూడా యూనస్ తో భేటీ కాకపోవడం వల్ల మనకు కొత్తగా ఒరిగేదేమీ కూడా లేదు.
సరిహద్దు ఉగ్రవాదం, ఆయుధాల అక్రమ రవాణా తదితర కీలకమైన అంశాల విషయంలో నిక్కర్చుగా ఉంటూ మిగతా విషయాల్లో గతంలో మాదిరిగానే ఇచ్చిపుచ్చుకునే వైఖరి చూపవచ్చు. సుదీర్ఘ సరిహద్దును పంచుకుంటున్న భారత్ను కాదని పాకిస్తాన్కు దగ్గరవడంలో Bangladesh కు ఖచ్చితంగా కొన్ని భౌగోళిక పరిమితులు అవసరాలు ఉండి ఉంటాయి. అప్పుల్లో ఉన్న పాకిస్తాన్ కంటే భారత్తో కలిసి ఉంటేనే తమకు మేలు జరుగుతుందని Bangladesh ప్రజలకు తెలుసు. hasina యూనస్ గురించి వ్యాఖ్యానించినప్పుడల్లా Bangladesh లో మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి. ఢాకా నడిబొడ్డున పాలకుల పరోక్ష ఆశీస్సులతో జరిగిన బుల్డోజర్ మార్చిలో భాగంగా మజ్బుర్ రహమాన్ ఇల్లు నేలమట్టమైంది. యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్ కు చేరువగా అడుగులు వేసినప్పుడల్లా hasina విమర్శలు చేస్తున్నారు. ఉభయ దేశాల మధ్య ఈ విష వలయాన్ని ఛేదించాలంటే hasina కొంతకాలం మాట్లాడకుండా ఉండిపోవడం అవసరమని అంటున్నారు పరిశీలకులు. ఇకపై Bangladesh వ్యవహారాలను అమెరికా పట్టించుకోదని, ఆ దేశాన్ని వారి నిర్ణయాలకే వదిలేసినట్లు మొన్నటి సమావేశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మోదీ సమక్షంలోనే ప్రకటించారు. ఏది ఏమైనా ఇన్ని గొడవలు జరుగుతున్నా, ఎన్ని ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ భారత్ Bangladesh పట్ల దాతృత్వం చూపడంలో మాత్రం వెనక్కు పోలేదు. Bangladesh కు సముద్రం ద్వారా 16,400 టన్నుల బియ్యాన్ని పంపింది. బియ్యాన్ని మోసుకెళ్లిన రెండు నౌకలు Bangladesh ఓడరేవుకు చేరుకున్నాయి కూడా. భారత్ నుంచి బియ్యం కొనుగోలు చేయడానికి Bangladesh ఒక ఒప్పందం చేసింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్ Bangladesh కు 3 లక్షల టన్నుల బియ్యం ఇవ్వాలి. ఇందులో 40% మోంగ్లా పోర్టుకు, మిగిలినది చిట్టగాంగ్ పోర్టుకు పంపేలా ఒప్పందం జరిగింది. అందులో భాగంగానే 16,400 టన్నుల బియ్యం మోంగ్లా ఓడరేవుకు చేరుకోగా అక్కడ Bangladesh అధికారులు స్వీకరించారు. రెండు దేశాల మధ్య సంబంధాలు అనేక అంశాలపై ఉద్రిక్తంగా ఉన్న సమయంలో Bangladesh ఈ బియ్యాన్ని అందుకోవడం గమనించాల్సిన విషయం అంటున్నారు పరిశీలకులు. ఈ ఒప్పందంలో భాగంగా గతంలో Bangladesh కు భారత్ నుంచి మొదటిసారి బియ్యం సరఫరా జనవరి 20న జరిగింది. గత ఏడాది ఆగస్టులో షేక్ హసీనాను అధికారం నుంచి తొలగించినప్పటి నుంచి భారత్ Bangladesh మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయినప్పటికీ రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు అలాగే కొనసాగుతున్నాయి. అయితే కొన్ని రోజుల క్రితం మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని Bangladesh తాత్కాలిక ప్రభుత్వం ఫిబ్రవరిలో రెండు దేశాల బోర్డర్ గార్డ్స్ డైరెక్టర్ జనరల్ సమావేశంలో India లోని కొన్ని సరిహద్దు ఒప్పందాలను రద్దు చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పింది. ఇప్పటి వరకు దాని ప్రభావం వాణిజ్య ఒప్పందాలపై లేదు. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ గతేడాది ఆగస్టులో Bangladesh ప్రధాన సలహాదారుగా బాధ్యతలు స్వీకరించారు. sheikh hasina దేశం విడిచి పారిపోయి ఢాకా నుంచి వెళ్లాల్సి వచ్చింది. 77 ఏళ్ల hasina గత ఏడాది ఆగస్టు 5వ తేదీ నుంచి భారతదేశంలో నివసిస్తున్నారు. దీంతో hasina నేతృత్వంలోని అవామీ లీగ్ 16 ఏళ్ల పాలనకు తెరపడింది. Bangladesh కు చెందిన అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ షేక్ హసీనాపై అరెస్టు వారెంట్లు జారీ చేసింది. హత్య సహా అనేక తీవ్రమైన కేసుల్లో ఆమెపై కేసులు కూడా నమోదయ్యాయి. హసీనాను అప్పగించాలని డిమాండ్ చేస్తూ Bangladesh భారత్ కు దౌత్యపరమైన నోటు పంపింది. ఈ నేపథ్యంలోనే sheikh hasina అంశం రెండు దేశాల మధ్య ఉద్రిక్తతకు కారణమవుతోంది.
Bangladesh సరిహద్దులో కంచెపై భారత్ వైపు నుంచి కూడా ఉద్రిక్తత నెలకొంది. sheikh hasina గద్దె దిగిపోయిన తర్వాత Bangladesh క్రమంగా పాకిస్తాన్తో దోస్తీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఒకప్పుడు శత్రు దేశాలుగా ఉన్న పాక్, బంగ్లా కాస్త ఇప్పుడు మిత్ర దేశాలుగా మారిపోతున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు Bangladesh లో మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం పాకిస్తాన్తో సంబంధాలు మెరుగుపరుచుకుంటోంది. ఈ క్రమంలోనే గత 53 ఏళ్లలో తొలిసారి గత నెలలో పాక్ నుంచి నేరుగా Bangladesh కు తొలి కార్గో షిప్ చేరుకోగా తాజాగా మరొకటి కూడా చేరుకుంది. పాకిస్తాన్తో యుద్ధం చేసి మరీ విడిపోయి దూరంగా ఉంటున్న Bangladesh లో ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. భారత సాయంతో పాక్ పై విజయం సాధించిన Bangladesh భారత్తో సన్నిహితంగా, పాక్తో శత్రుత్వంతో ఇన్నేళ్లు కొనసాగింది. కానీ sheikh hasina ప్రభుత్వం కూలిపోయి ఆమె భారత్కు పారిపోయి వచ్చిన తర్వాత అక్కడి పరిస్థితులు పూర్తిగా తలక్రిందులైపోయాయి. ఇప్పుడు భారత్ పట్ల అక్కసు వెళ్లగక్కుతున్న Bangladesh పాకిస్తాన్తో చేతులు కలుపుతోంది. ఈ క్రమంలోనే మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వంలోని విదేశాంగ విధానంలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది.